Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తున్నాయని చాలామంది రైతులైతే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేసి చాలా రోజులైతే అవుతుంది. మరి కొంతమందికి ఇచ్చిన తర్వాత కొంతమందికి ఇవ్వట్లేదని ఇప్పటికే చాలామంది బాధపడుతున్న వారికి అయితే మొన్నటి నుంచి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కదా. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఏదైతే ఈ రోజు అయితే మనకైతే గురువారం రోజు ఉందో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాలకు సంబంధించిన డబ్బులు అనేది మన ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటే మాత్రం వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది వాటి గురించి మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ చేసుకోండి, ఓకేనా. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేస్తున్నామని గత కొద్ది రోజుల నుంచి చెప్తూనే ఉన్నారు కదా. సో చెప్పిన తర్వాత మన తెలంగాణలో ఎంతవరకు అయితే రైతుల ఖాతాలో డబ్బులు జమ అయ్యాయంటే ముందుగా నాలుగు ఎకరాల వరకు అయితే గతంలో అయితే ఇచ్చేసారు కదా. సో నాలుగు నుంచి పై ఉన్న వరకు అయితే డబ్బులు ఇప్పటికే రాలేదని చాలామంది మన రైతన్నులు అయితే అంటున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం అనేది మనకి జనవరి ఇరవై ఏడో తారీఖున డబ్బులు విడుదల చేసింది కదా. అప్పటి నుంచి మన తెలంగాణలో నాలుగు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అనేది మార్చి నెల వరకు అయితే ఇచ్చిందండి. మార్చి తర్వాత ఏప్రిల్, మే, జూన్ వరకు అయితే మన తెలంగాణలో కొంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చింది కదా. ఇప్పుడు మన తెలంగాణలో ఆరు ఎకరాలు కలిగిన వారికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అది కూడా నిన్నటి వరకు అయితే బుధవారం నాలుగో తారీఖు మనకి జూన్ వరకు. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఏడు ఎకరాలు కలిగిన రైతులకైతే డబ్బులు అయితే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందని ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తానికి ఏదేమైనా హామీలు అయితే ఇచ్చారు గతంలో రైతులకి రైతు రుణమాఫీ, రైతు భరోసా. ఆ రైతు రుణమాఫీ అనేది చేయడం అయితే జరిగింది రెండు లక్షల రూపాయలు అనేది. ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన డబ్బులు కూడా పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే దాదాపు ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా మనకైతే యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద వచ్చే వానాకాలం కూడా ఎప్పుడైతే స్టార్ట్ అయితే అయింది కాబట్టి దాని గురించి కూడా చాలామంది అడుగుతున్నారండి. సో దాని గురించి కూడా చెప్తా. ఇప్పుడు మన తెలంగాణలో పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే జూన్ పద్నాలుగో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందజేయడం జరుగుతుందని చెప్పడం అయితే జరిగింది. సో ఇప్పుడు దాకా మీరు ఎంతవరకు అయితే డబ్బులు పొందారో వీడియో కింద కామెంట్ రూపంలో మీరైతే తెలియచేయండి. అలాగే ఇకపై రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో పెండింగ్ డబ్బులు, ఆ డబ్బులు కూడా మనకైతే వచ్చేస్తున్నాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా డబ్బులు అయితే వచ్చేస్తాయి కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై మన తెలంగాణలో వచ్చేసి రైతుల ఖాతాలో యాసంగి పంట అయిన తర్వాత వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు కూడా వచ్చే విధంగా ప్రభుత్వం అయితే మార్గదర్శకాలు విడుదల చేస్తున్నామని చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.